సో ఈ వీడియో చూస్తుంటే మీకు అర్థమవుతుంది లోపల చెవులో ఏదో వెళ్ళింది అని. ఎస్, అబ్సల్యూట్లీ ఇది మోస్ట్ కామన్ అండి. చాలామందికి ఇది అయ్యే ఉంటుంది. ఆ టైంలో ఈ అమ్మాయిలాగే ప్యానిక్ అయిపోయి ఉంటారు. సో డాక్టర్ గారు ఏంటంటే కెమెరా పెట్టినా చూస్తారు అన్నమాట ఏమైంది అని. కానీ మీరు ఇంట్లో ఉన్నప్పుడు ఏమైనా చెవులోని ఏమైనా దూరిపోయింది, ఇక్కడ దూరింది ఏంటో మీరు చూద్దరు కానీ. సో ఇలాగ ఏమైనా చెవులో దూరినప్పుడు ఏంటంటే వాటర్ వేయండి. ఏంటంటే అవి కూడా లివింగ్ థింగ్సే కాబట్టి ఊపిరాడక చనిపోతాయి, ఎక్స్ట్రా డ్యామేజ్ చేయవు. కానీ చెవుని ఇలా టప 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 కొట్టేశారు అనుకోండి, అది కూడా భయపడిపోయి ఇంకా కరిచేస్తుంది లోపల. సో అప్పుడు మీ కన్నబీర డ్యామేజ్ అయిపోతుంది. ఇంకోటి వాటర్ వేస్తే సఫికేట్ అయిపోతుంది, దానికి ఆక్సిజన్ అందక అది అయిపోద్ది ఇంక ఫట్. తర్వాత నెక్స్ట్ ఏంటంటే మీరు ట్వీజర్స్ అయినా ఏమైనా చెవులో పెట్టి మీరు తీయకండి. మీరు తీసారంటే మీరు కన్నబీర మీ చెవుని మీరు డ్యామేజ్ చేసేసుకుంటున్నారు. సో వెంటనే డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే అప్పుడు ఆయన తీసేస్తారన్నమాట ఈజీగా. సో ఒకసారి చూడండి.